చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో రానున్న సంవత్సరానికి గాను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిర్వహించే పనులపై ప్రత్యేక గ్రామ సభను గురువారం రోజున గ్రామ సర్పంచ్ చిలుక అంజిబాబుతో పాటు ఏపీఎం అరుణాల నేతృత్వంలో ఏర్పాటు చేశారు. చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో గురువారం రోజున మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీపై గ్రామ సభను ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి గ్రామంలో నూతన పనుల ప్రారంభము తదితర అంశాలపై గ్రామసభ నిర్వహించి కొత్త పనులకు ప్రతిపాదనలు చేశారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అంజిబాబు, ఉపాధి హామీ ఏపీఓ అరుణ, ఉప సర్పంచ్ రవితో పాటు వార్డు సభ్యులు హాజరయ్యారు. గ్రామ సభ అనంతరం గ్రామస్థాయి ఉద్యోగులకు సర్పంచ్ అంజిబాబు దుస్తులను పంపిణీ చేశారు. బతుకమ్మ దసరా పండుగను పురస్కరించుకొని సిబ్బందికి దుస్తులను పంపిణీ చేసినట్లు ఆయన వివరించారు. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంగన్వాడీ టీచర్స్తో పాటు మహిళా సంఘాల సీఏలకు, ఆశా కార్యకర్తలకు కూడా దుస్తులను పంపిణీ చేశారు.
అందరూ దృష్టిలో ఉంచుకొని ఈ ఇది మార్చిలో మనకు బడ్జెట్ శాంక్షన్ అవుతుంది. అంతలోపు నా దృష్టికి తీసుకొస్తే ప్రతి రోడ్డు ప్రతి గల్లీ పోసడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చేన్లల్లా బాయిల గురించి కానీ ఇప్పుడు ఏంటంటే ఈ గొల్ల యాదవ సంఘం వాళ్ళు ఏమంటే మన దగ్గర ఉపాధి హామీ చెట్లు దక్కుతలేవు. మేము ఎంత గడ్డి మందు కొట్టించినా ఎంత గడ్డి ఎక్కించినా కానీ అదే రోడ్డు పట్టి చెట్లు మెత్తున్నాయి. వాళ్ళకి చెట్లు వేసుకోవడానికి గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది. అయినా వాళ్ళ చెట్లు ఒక్కొక్కరికి నాలుగు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు తక్కువ ఉన్నారు. యాదవ సంఘంలో ఎవరు లేరు. వాళ్ళు ఆడ షెడ్ వేసుకోవడానికి వాళ్ళు షెడ్ వేసుకొని గవర్నమెంట్ ఎందుకంటే గ్రామాలలోకి వచ్చి రోడ్లన్నీ ఖరాబ్ అవుతున్న ఉద్దేశం కొద్దీ గవర్నమెంటే ఉచితంగా వాళ్ళే డబ్బులు ఇచ్చి షెడ్ వేసడానికి తీర్మానం చేసింది. అయినా మన దగ్గర ముందుకు వత్తలేరు. దీని సుద్ధ ప్రతి ఒక్కరు ఒక చెట్టు మేసినప్పుడు కానీ వాళ్ళందరూ ఎక్కడన్నా దృష్టి కనబడి మా దృష్టికి తీసుకొచ్చిన ఇంకా గ్రామ ప్రజల వాళ్ళ దృష్టికి వచ్చినా అందరి బాధ్యత గ్రామంలో ఉన్న ఒక ప్రతి ఒక్క చెట్టు కానీ ఏది కానీ గ్రామ పంచాయతీ నుంచి అవుతుందంటే అది మన అందరి బాధ్యత భావిస్తేనే మన గ్రామం ఇంకా డెవలప్ అవుతుంది. ఈరోజు మూడపల్లి మా గ్రామ పంచాయతీ ఆవరణంలో ఉపాధి హామీ ఈజీఎస్ ఎన్ఆర్ఐ ఈజీఎస్ ద్వారా గ్రామసభ నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రానున్న ముందు దృష్టిలో పెట్టుకొని బతుకమ్మ దసరా ఉత్సవాల గురించి సుధా గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామసభకు వచ్చేసి గ్రామసభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ మరియు ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీ టీచర్లకు కానీ మరియు సీఏలకు కానీ బతుకమ్మ సందర్భంగా వారికి చీరలు, మా గ్రామ పంచాయతీ సిబ్బందికి ముందుగానే వేతనంతో వేతనం చెల్లిస్తూ పాటు వారికి డ్రెస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే వారు ఉంటేనే నేనున్నట్టు అనే ఉద్దేశంతో వారికి ఈరోజు వారి కృతజ్ఞతగా ఈరోజు దసరా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈరోజు గ్రామ పంచాయతీ ఈజీఎస్ మరియు బతుకమ్మ దసరా ఉత్సవాలను ఏ విధంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో గ్రామ సర్పంచ్ గారు కుల సంఘాలను, మహిళా సంఘాలను, మిగతా వివిధ శాఖల పనిచేసే సిబ్బంది సిబ్బంది అందరినీ కానీ పిలిచి వారి కోరిక మేరకు వారు ఏమేమి చేయమన్నారో అవన్నీ వారు చెప్పడం జరిగింది. వారు కూడా ఏమేమి అవసరం ఉన్నాయో వీధి లైట్లు కానీ ఇంకేమైనా ఇతరత్ర కార్యక్రమాలు ఏమైనా అవసరం ఉన్నాయో సర్పంచ్ గారికి వాళ్ళు కూడా విన్నవించుకోవడం జరిగింది. సర్పంచ్ గారు కూడా దానికి సరే అని చెప్పి ఏమేమి అవసరం ఉన్నాయో బతుకమ్మ దసరా ఉత్సవాలకు ఏమేమి మహిళలకు కానీ పురుషులకు కానీ ఇంకేమేమి అవసరం ఉన్నాయో అవన్నీ నెరవేరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సర్పంచ్ గారు జీపీ కార్మికులకు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్స్కి, విఓఏలకు వారికి వారికి కావాల్సిన చీరలను మరియు పురుషులకు అది లుంగి దోతులు కానీ వారికి సంబంధించిన డ్రెస్సులు కానీ ఇవ్వడం జరిగింది.
టెన్షన్లు నా ఇంకా తింటా నేను మళ్ళీ
తిట్టుడు తిట్టుడు చెప్తాడు. అన్న ఇన్న అన్న రోడ్డు మీద ఒక్క రెండు నిమిషాలు వస్తున్నా.
వాళ్ళ పేరు రాసి పెట్టినట్టు.
వెళ్ళాలి వస్తున్నా ఇక మళ్ళీ రేపు
అవుతారా
సార్.
వాటర్ వాటర్ రాజే.
దేవదాస్ ఉప సర్పంచ్కి సర్పంచ్ ఒక చీర కొని.
ఫోటో తీద్దాం.
నవ్వుతుంది.